ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య 48 గంటల సీజ్ ఫైర్కి మరికొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. ఆఫ్టర్ 6 ఏం జరగబోతుంది? సీజ్ ఫైర్ ఒప్పందం 48 గంటల పాటు ముగిసిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల వద్ద పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది 48 అవర్స్ తర్వాత? పూర్తి వివరాలు చూసే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగేటువంటి సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య ఏం జరగబోతుంది, ఈరోజు సాయంత్రం ఎలాంటి పరిస్థితులు అక్కడ ఉత్పన్నం కాబోతున్నాయి? ఈ ప్రశ్నకు జవాబు కోసం ఆ రెండు దేశాలు మాత్రమే కాదు, ఇప్పుడు ప్రపంచం కూడా ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ పాక్ మధ్య కొద్ది రోజులుగా కొనసాగుతున్నటువంటి ఉద్రిక్తత నేపథ్యంలో తాత్కాలికంగా విధించినటువంటి సీజ్ ఫైర్ 48 గంటల సమయం ముగుస్తుంది. మరికొన్ని గంటల్లోనే ఆ సమయం కూడా అయిపోబోతుంది. సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే సీజ్ ఫైర్ ఒప్పందం అమల్లో ఉంది. మరి 6 గంటల తర్వాత ఏంటి? కాల్పుల విరమణ అమలులో ఉండనుందా, లేకుంటే ఏం జరగబోతుంది? ఇప్పుడు అందరిలో కూడా నెలకొన్నటువంటి ప్రశ్న ఇదే. 6 గంటల తర్వాత, ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత ఏం జరగబోతుంది? యుద్ధం కొనసాగుతుందా లేక కాల్పుల విరమణను మరింతగా పొడిగిస్తారా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇక యుద్ధం కొనసాగుతుందనేటువంటి వాదన కూడా వినిపిస్తుంది. ఎందుకంటే సరిహద్దులలో పాకిస్తాన్ వైఖరి పైన తాలిబాన్లు ఇప్పటికే తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్టుగా కనపడుతుంది. పాకిస్తాన్ దాడుల్లో తమ దేశంలోని చాలా మంది సైనికులతో పాటు పౌరులు కూడా మరణించడంతో తాలిబాన్లు ఇప్పుడు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. తాలిబాన్ల వైఖరి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మిగతా దేశాల సైన్యంతో పోలిస్తే తాలిబాన్ల యొక్క వైఖరి చాలా భిన్నంగా కనిపిస్తుంది. ఎందుకంటే వారి దగ్గర ఎక్కువ ఆయుధాలు లేకపోయినా, ఎక్కువ సైన్యం లేకపోయినా, ఎక్కువగా ఆయుధ సంపత్తి లేకపోయినా, ఒకటి నచ్చలేదు అంటే మొండిగా వెళ్ళిపోతారు, మొండి ధైర్యంతో దూకుతారు. అంతే, మానవ బాంబులుగా మారిపోయేటువంటి పరిస్థితులు వారి దగ్గర ఉంటాయి. అందుకనే తాలిబాన్లు చాలా డిఫరెంట్. రైట్, ఇక నిజంగా ఇప్పుడు 6 గంటల తర్వాత ఏం జరగబోతుంది అనేటువంటి విషయం పైన స్పష్టత రావాల్సి ఉంది. సరిహద్దులలోని పరిస్థితి ఏంటి, ఇరు దేశాల నాయకులు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, యుద్ధం కొనసాగింప, శాంతి చర్చలకు ఆస్కారం ఉందా అనేటువంటి అంశం చూడాలి. కానీ ఇప్పటివరకు ఏం పరిణామాలు జరగలేదు. గత వారం ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో పాక్ వైమానిక దాడులు చేసింది. టీటీపీ శిబిరాలను లక్ష్యంగా చేసుకుని బాంబుల వర్షం కురిపించింది. ఆఫ్ఘన్ విదేశాంగ శాఖ మంత్రి భారత పర్యటనలో ఉన్న సమయంలో ఈ యొక్క దాడులు చేసింది. అనంతరం పాక్ ఆఫ్ఘాన్ మధ్య వార్ మొదలైపోయింది. పాకిస్తాన్ వైమానిక దాడులకు ప్రతీకారంగా ఆఫ్ఘన్ తాలిబాన్ దళాలు సరిహద్దు వెంబడి ఉన్న పాకిస్తాన్ సైనిక పోస్టులపైన భారీ దాడులు ప్రారంభించాయి. శనివారం రాత్రి నుంచి ఆదివారం వరకు తాలిబాన్లు బీభత్సం సృష్టించారు. ఆఫ్ఘనిస్తాన్ తమ దాడులలో డజన్ల కొద్ది పాకిస్తాన్ సైనికులను హతమార్చినట్టుగా మరికొంతమందిని బందీగా పట్టుకున్నటువంటి విజువల్స్ కూడా బయటకు రావడం జరిగింది. సైనిక పోస్టులను స్వాధీనం చేసుకున్నారు. అక్కడ యుద్ధ ట్యాంకులను కూడా ఆఫ్ఘనిస్తాన్కు తరలించుకుపోయారు. పాకిస్తాన్ సైన్యం కూడా ప్రతిదాడులు చేసి ఆఫ్ఘన్ తాలిబాన్ మరియు అనుబంధ ఉగ్రవాదులను దాదాపు 200 మందికి పైగా హతం చేసినట్టుగా ప్రకటించింది. మళ్ళీ మంగళవారం అర్ధరాత్రి తర్వాత కూడా మరోసారి భీకర దాడులు కొనసాగాయి. సరిహద్దులోని కుర్రాన్ జిల్లా మరియు చమన్ స్పిన్ బోల్టాక్ క్రాసింగ్ల వద్ద కూడా మళ్ళీ హింస చెలరేగింది. సరిహద్దు పోస్టులపైన ఆఫ్ఘన్ తాలిబాన్ కాల్పులు జరిపిందని కూడా పాకిస్తాన్ సైన్యం ఆరోపించింది. పాకిస్తాన్ దీనికి రివెంజ్గా మోటార్ కాల్పులు, డ్రోన్ దాడులు మరియు వైమానిక దాడులను నిర్వహించింది. ఈ యొక్క ఘర్షణలో ఇరువైపులా కూడా డజన్ల కొద్ది సైనికులు మరియు పౌరులు మరణించారు. సరిహద్దు ప్రాంతాలలోని గ్రామాల నుండి వందలాది కుటుంబాలు సురక్షిత ప్రాంతాలకు పారిపోవాల్సి వచ్చింది. దీంతో వారందరూ కూడా పునరావాస కేంద్రాలు కానీ ఇతర ప్రాంతాలకు కానీ వెళ్లారు. ఇక యుద్ధం మరింత తీవ్రం కావడంతో సౌదీ అరేబియా, ఖతార్ దేశాలు జోక్యం చేసుకున్నాయి. వారి జోక్యంతోనే ఈ సీజ్ ఫైర్ అనేది 48 గంటల పాటు ఆపవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి బుధవారం సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే సౌదీ, ఖతార్ జోక్యంతో ఈ మాత్రమైన గ్యాప్ వచ్చింది, 48 గంటలు. ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత తాలిబాన్లను ఆపేదెవరు, తాలిబాన్లకు అడ్డొచ్చేదెవరు, తాలిబాన్లను పాకిస్తాన్ సైన్యం పైన పూర్తిగా వారు చేసేటువంటి దాడులను ఆపేదెవరు అనేటువంటి చర్చ కొనసాగుతుంది. ఆఫ్ఘనిస్తాన్ కోరిందని పాకిస్తాన్ ప్రకటన చేస్తే ఏది 48 అవర్స్ కాల్పుల విరమణకు సంబంధించి పాకిస్తానే కాలబేరానికి వచ్చిందని తాలిబాన్లు కూడా ప్రకటించుకున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ రోజు సాయంత్రం 6 గంటల తర్వాత ఏం జరగబోతుంది అనేటువంటి ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. సరిహద్దుల వెంబడైతే శాంతియుత వాతావరణం అయితే కనిపించట్లేదు. రెండు దేశాలకు సంబంధించినటువంటి సైన్యం విపరీతంగా అక్కడ మోహరించింది. ఏ క్షణాన ఎప్పుడు మాకు ఆర్డర్స్ వస్తే యుద్ధంలోకి దిగుదామన్నట్టుగానే ఇటు తాలిబాన్లు, అటు తాలిబాన్ సైన్యం, అటువైపు పాకిస్తాన్ సైన్యం రెండు కూడా మోహరించుకుని ఉంది. 48 అవర్స్ సీజ్ ఫైర్ ఒప్పందం ప్రకారం ప్రస్తుతానికైతే అక్కడ ప్రశాంత వాతావరణం ఉంది. కానీ ఆఫ్టర్ 6 అలా ఏం జరగబోతుంది అనేటువంటిది పెద్ద ప్రశ్న. ఎలాంటి చర్చలైతే కొనసాగలేదు ఇటు అధికారుల నుంచి అటు అధికారుల నుంచి. ఇప్పటి వరకు జస్ట్ సీజ్ ఫైర్ మాత్రమే జరిగింది. సౌదీ అరేబియా, ఖతార్ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అది పూర్తి స్థాయిలో కొనసాగట్లేదు. ఎందుకంటే ఇది సరిహద్దుకు సంబంధించినటువంటి అంశం, ఇంకా దీన్ని కొనసాగించాల్సిన పరిస్థితి మాకు లేదు అంటూ ఆఫ్ఘాన్ చెప్తుంది. ఇక ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే దీనికని బలంగా కూర్చుంటుంది. చాలా మంది ప్రాణాలు మా వాళ్ళు పోగొట్టుకున్నారంటూ కూడా బలంగా ఇంకా కసిగా, కోపంగా, ఆగ్రహంగా పాకిస్తాన్ వైపు దూసుకు వెళుతుంది. తాలిబాన్ సైన్యాన్ని పూర్తిగా ఎదుర్కొనేటువంటి స్థైర్యం లేక పాకిస్తాన్ సైనికులు కూడా అక్కడ ఆత్మస్థైర్యంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి నెలకొంది. ఏదేమైనా కూడా ఆఫ్ఘాన్ పాక్ సైన్యం మధ్య ఏం జరగబోతుంది ఈరోజు సాయంత్రం 6 తర్వాత అనేది కూడా ఆసక్తికరంగా మారింది.